నమస్తే అండి. మీకు మీ డాక్టర్ గారు లంగ్స్లో నీరు చేరిందని చెప్పారా? అసలు లంగ్స్లో నీరు చేరటం అంటే ఏంటి, దానికి కారణాలు ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం. సో లంగ్స్లో నీరు చేరటం అంటే లంగ్ లోపలికి వాటర్ వెళ్ళటం అని కాదండి. లంగ్ చుట్టూ 2 లేయర్స్ ఉంటాయి. ఒకటి విజరల్ లేయర్ అంటాము, ఇంకోటి పెరైటల్ లేయర్ అంటాం. లంగ్ కనుక ఇలా ఉంటే మీకు 2 లేయర్స్ కవర్ చేస్తారు. ఆ 2 లేయర్స్ మధ్య వాటర్ ఫామ్ అవటాన్నే లంగ్స్లో నీరు చేరటం అంటాం. అంటే ప్రాక్టికల్గా లంగ్స్ లోపల నీరు చేరట్లేదు, లంగ్స్ బయట 2 లేయర్స్ మధ్య నీరు చేరుతుంది. అది ఎందువల్ల అవుతుంది? దానికి మన ఇండియాలో మోర్ కామన్ కాజెస్ ఏంటి అంటే, ఫస్ట్ కాజ్ న్యూమోనియా. ఎవరికైతే లంగ్ న్యూమోనియా ఉంటుందో రియాక్షన్ లాగా లంగ్ చుట్టూ ఆర్ లంగ్ లోపల నీరు చేరుతుంది, ఫస్ట్ కాజ్. సెకండ్ వచ్చేసి టీబీ, ట్యూబర్క్లోసిస్, క్షయ వ్యాధి, దానివల్ల కూడా లంగ్ చుట్టూ నీరు చేరుతుంది. మూడో కారణం వచ్చేసి క్యాన్సర్. లంగ్ క్యాన్సర్ వల్ల కానీ, ప్లూరల్ క్యాన్సర్ వల్ల కానీ, ఈ ప్లూరల్ లేయర్ వల్ల క్యాన్సర్ వల్ల కానీ. సో ఈ మూడు మోర్ కామన్ కాజెస్ దేనికి లంగ్లో నీరు చేరటానికి.